మహి చిన్ని గురించి వెతక్కుండా చేయడానికి లోహిత మహికి కాల్ చేసి తానే చిన్ని అని మహితో మాట్లాడడంతో మహి చిన్ని గురించి వెతక్కుండా చేయడానికి రిపీట్ మహి చిన్ని గురించి వెతక్కుండా చేయడానికి లోహిత మహికి కాల్ చేసి తానే చిన్ని అని మహితో మాట్లాడడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నాగవల్లి మహి ఇచ్చిన యాడ్ గురించి దేవాతో చెప్పి మహి నమ్మకం నిజమైతే మనకు శ్రేయ దక్కదు, శ్రేయ మహిళకు పెళ్లి చెయ్యాలి, అందుకు చిన్నిని చంపాల్సిందే, మహి ఫోన్ ట్యాపింగ్లో పెడదాం, అప్పుడు మహికి చిన్ని కాల్ చేస్తే మహి కంటే ముందు మనకు చిన్ని ఆచూకీ తెలుస్తుంది అని అంటుంది. దేవ తన పలుకుబడి ఉపయోగించి మహి ఫోన్ ట్యాపింగ్లో పెట్టి అప్డేట్స్ నాగవల్లికి పంపమని చెప్తాడు. మ్యాడీ ఆలోచిస్తూ ఉంటే మ్యాడీని లోహిత చూసి ఈ మ్యాడీ వరుస చూస్తే చిన్ని గురించి తెలుసుకునేలా ఉన్నాడు, అప్పటి వరకు మ్యాడీని డైవర్ట్ చేయాలి అనుకుంటుంది. అందుకు వేరే సిమ్ నుంచి మ్యాడీకి కాల్ చేసి మహి అంటూ చిన్నిలా మాట్లాడుతుంది. అందరూ మ్యాడీ అంటే నువ్వు మహి అంటున్నావు అని అడుగుతాడు మ్యాడీ. అందుకు లోహిత నువ్వు మహినే కదా అంటుంది. మహి చాలా సంతోషంగా అంటే నువ్వు నువ్వు అని అనగానే నువ్వు ఎదురు చూస్తున్న చిన్నిని అని అంటుంది. ఏంటి చిన్నీనా అని మహి చాలా ఎగ్జైట్ అవుతాడు. నాకెందుకో నమ్మకం కుదరడం లేదు, ఇప్పటి వరకు చాలా మంది ఫోన్ చేసి ఆట పట్టించారు, మీరు అంతేనా అని అంటాడు. దాంతో చిన్నప్పటి విషయాలేమైనా అడుగు అంటుంది లోహిత. మహి లోహితకు మనం ఏ స్కూల్లో చదువుకున్నాం, ఏ క్లాస్ చదువుకున్నాం, మన ఫ్రెండ్స్ పేర్లు చెప్పు అంటే లోహిత అన్నీ చెప్తుంది. కరెక్టే కరెక్టే అని మహి చాలా చాలా సంతోషిస్తాడు. ఇక లోహిత మహితో పాము నిన్ను కాటైబోతే నేను కాపాడాను, నువ్వు నా కోసం హనుమాన్ విగ్రహం తీసుకొచ్చావు గుర్తుందా అని అడుగుతుంది. అంటే నువ్వు చిన్నీనే, ఎస్ ఎస్ అని చిన్ని అని గట్టిగా అరుస్తాడు. నువ్వు నా చిన్నీవే, నా చిన్నీవే, 10 ఏళ్ల నుంచి నేను ఎదురు చూస్తున్న నా చిన్నీవే, ఈ 10 ఏళ్ల నుంచి నీకోసం వెతుకుతూ నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకు తెలియదు, ఇప్పుడు నా జీవితం స్వర్గం చేయడానికి నువ్వు వచ్చావు, చిన్ని చెప్పు ఎక్కడున్నావు, లొకేషన్ పెట్టు నేనొస్తా అని అంటాడు. లోహిత వెంటనే నేను మళ్లీ ఫోన్ చేస్తాను అని కాల్ కట్ చేస్తుంది. ఇలా ఫోన్ కట్ చేసిందేంటి అని మహి అనుకుని మళ్లీ కాల్ చేస్తాడు. లోహిత సిమ్ తీసేయడంతో ఫోన్ కనెక్ట్ కాదు. మహి చాలా చాలా టెన్షన్ పడతాడు. మహి తన ఫ్రెండ్ రాహుల్తో చిన్ని దొరికేసిందిరా, నా లవ్ సక్సెస్ రా అని సంతోషంగా చెప్తాడు. ఇక మధు అందరికీ శుభలేఖలు పంచుతూ ఉంటుంది. స్వప్న వెడ్డింగ్ కార్డులు పట్టుకున్న పేపర్లో మహి ఇచ్చిన యాడ్ ఉంటుంది. అది చిన్ని చూస్తే అంతే సంగతులు అని లోహిత చాలా కంగారు పడుతుంది. కింద పడేసిన పేపర్ లోహిత తీసి మధు చూడకుండా ఆ యాడ్ కవర్ చేసి ఇచ్చేస్తుంది. ఇంతలో మహి మధు దగ్గరికి సంతోషంగా వచ్చి మధు చేతులు పట్టుకుని గిరగిరా తిప్పేసి చాలా హ్యాపీగా ఉన్నాను, 10 ఏళ్లుగా వెతుకుతున్న పర్సన్ దొరికేసింది అని అంటాడు. ఎవరా పర్సన్ అని చిన్ని అడిగితే మ్యాడీ చెప్పేలోపు శివ వస్తాడు. దాంతో మహి చెప్పడు. మధు శివతో వెళ్లిపోతుంది. శ్రేయ హర్ట్ అయి వెళ్ళిపోతూ ఉంటే మహి వెనకాలే వెళ్లి, శ్రేయ ఫీల్ అవుతున్నావా? చిన్ని కోసం నేనెంతగా ఎదురు చూస్తున్నానో నీకు తెలియదు. ఇంట్లో వాళ్ళు నా ప్రేమని అర్థం చేసుకోకపోయినా దయచేసి నువ్వైనా అర్థం చేసుకో అనంటాడు. శ్రేయ ఏడుస్తుంది. అంతా విన్న లోహిత శ్రేయ దగ్గరకొస్తుంది. లోహిత శ్రేయను బాధపడొద్దు అంటుంది. చిన్నప్పటినుంచి ప్రేమిస్తున్న బావను అదెవరో వచ్చి గద్దలా తన్నుకుపోతే ఎలా అంటుంది. నేను నీ బావను నీకు దక్కేలా చేస్తాను అంటుంది లోహిత. శ్రేయ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక మధు శివతో వెళుతుంటే ఓ చోట శివ కారు ఆపుతాడు. అక్కడే బాలరాజు ఓ కార్ రిపేర్ చేస్తూ ఉంటాడు. శివ తన ఫ్రెండ్కి వెడ్డింగ్ కార్డు ఇస్తానని వెళతాడు. చిన్ని కారు దిగుతుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.